అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కుంభలగ్నంలో కేతు గ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. మరి కుంభలగ్నం నుండి కేతు అంటే జీవితంలో మనకి ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ కేతు దశలో రాహుదశ కాలంలో వీళ్ళకి ఉదర సంబంధ వ్యాధుల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. వర్తక వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యవసాయంలో ఆసక్తి ఉన్నా ఉద్యోగం అనేది వీళ్ళకి అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి స్వయం నిర్ణయాలు అనేది వీళ్ళు చేసుకోలేరు. భాగస్వాముల వల్ల ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ లగ్నస్థ కేతు ఉన్నట్టయితే సప్తమ స్థానం మీద రాహు మీద యొక్క దృష్టి అనేది కేంద్రీకరిస్తారు సింహం మీద. ఏదైతే కేతు దృష్టి రాహు మీద ఉంటుంది కాబట్టి ఈ కేతు కుంభలగ్నం వలన వివాహ జీవితం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైతే కుంభలగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతువు వ్యక్తిని అస్థిరంగా చేస్తూ ఉంటాడు. వీరి మనసు భోగ విలాసాలకి ఎక్కువగా ఉండిపోతారు. అంటే వీళ్ళ మనసు అనేది భోగ విలాసాలకి, అంటే నేను అనుభవించాలి. తల్లిదండ్రులతో కొన్ని విభేదాలు, తల్లిదండ్రులతో కొన్ని మనస్తాపాలు కలిగి ఉండే అవకాశం వీళ్ళకు ఉంటూ ఉంటుంది. సప్తమ భావమైనటువంటి కేతు మీద దృష్టి ఉండడం కారణంగా వివాహ జీవితంలో, గృహస్థ ఇంటి జీవితంలో కొన్ని సుఖాలు మొత్తం కూడా లోపిస్తూ ఉంటాయి. ఏదైతే తల్లిదండ్రులతో వీళ్ళకి విభేదాలు, మనస్తాపాలు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. సప్తమ భావం పైన కేతు యొక్క దృష్టి కారణంగా వివాహ జీవితంలో సుఖం అనేది లోపిస్తూ ఉంటుంది. కుటుంబంలో అశాంతి అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది. కేతుతో పాటు శుభగ్రహాలు ఉన్నప్పుడు కానీ, అధిక శుభగ్రహాల యొక్క దృష్టి పొంది ఉన్నప్పుడు కొన్ని నష్టాలు మొత్తాన్ని కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కేతువు. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క లగ్నంలో కేతు అంటే సప్తమంలో రాహు ఉన్నప్పుడు వివాహ జీవితంలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు అవ్వడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు కూడా కొన్ని కొన్ని కంటిన్యూగా ఉండవు, మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. అలాంటి వాటిని కూడా ఇక్కడ క్రియేట్ చేసేటువంటి అవకాశం వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది కొన్ని జాతకాల్లో. ఏదైతే ఈ యొక్క లగ్నంలో కేతువు సప్తమంలో రాహు ఉన్నప్పుడు సప్తమాధిపతి ఏదైతే రవి ఉన్నాడో ఆయన 8వ స్థానంలో కానీ 12వ స్థానంలో కానీ నీచంలో కానీ ఉన్నప్పుడు, తులలో ఉన్నప్పుడు వాళ్ళ వైవాహిక జీవితం రెండు పెళ్లిళ్ళు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి.
మీ వైవాహిక జీవితం అసలు బాగలేదు, మీ వివాహ జీవితం అసలు బాగలేదు, మీరు వైరాగ్యం పొందడం కోసం దగ్గరగా ఉన్నారనుకోండి, మీరు ఖచ్చితంగా సర్పమంగళ బృహస్పతి పాశుపత హోమం చేయించుకోండి. సర్పమంగళ బృహస్పతి పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వివాహ జీవితంలో వివాహంతో పాటు సంతానం కూడా త్వరగా కలిగించి మంచి భోగభాగ్యాలు మాకు అందించడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకు కుంభలగ్నంలో కేతు ఉన్నట్టు జరిగేటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు ఉన్నటువంటి క్లాసులో మొత్తం కూడా మనము కుంభలగ్నంలో రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, రాహు, కేతు గ్రహాలు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని మొత్తం కుంభలగ్నంలో మనం 9 గ్రహాల గురించి వివరంగా తెలుసుకోవడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోవడం క్లాస్ ఏంటంటే మీనలగ్నంలో ఉన్న 9 గ్రహాల గురించి క్లుప్తంగా తదుపరి వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.